హాయ్ అబ్బాయి, బాగున్నావా? మనలో ఎన్ని టాలెంట్స్ ఉన్నాయని చెప్పేసి నువ్వు కామెంట్ చేసిన దానికి రిప్లై ఇచ్చిన దాంట్లో నువ్వు ఇలా సాంగ్ కావాలని చెప్పినావు కదా. మీకే కాదు, ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా నేను ఒక ప్రశ్న ఇస్తున్నాను అబ్బా. నిజంగా డై హార్డ్ ఫ్యాన్స్ అయితే మాత్రం నాకు రిప్లై ఇవ్వాలి మీరు. ప్రభాస్ మిర్చి మూవీలో ఒక ఫైట్ ఉంది కదా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ బాబాయ్ వాళ్ళని కాపాడుకోవటానికి రోడ్ల మీదకి వచ్చి ఫేస్కి మాస్క్ లా కట్టుకొని ఒక ఫైట్ ఉంది కదా. ఆ ఫైట్లో ఆ ఊరికి నేను ఈవెంట్కి వెళ్ళాను, ప్రోగ్రామ్కి వెళ్ళినాను నేను. ఆ ఊరు పేరు చెప్పండి. ఆ బోర్డుని కూడా అది స్తంభం ఉంటాయి కదా అప్పటి రోజుల్లో, కొంచెం వెనక్కి, ఇప్పుడు కానీ బోర్డులు ఉన్నాయి కానీ స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభాల మీద ఇన్ని కిలోమీటర్లు అని ఆ ఊరు పేరు అని రాసింది. హాఫ్ అలా బాగుతారు కదా, నా నెలలో బాగుతారు కదా, చెప్పనీకి కూడా రావట్లే వాను. దాన్ని తంతాడు, మరి కాలుతోనే చేతితో తంతాడు. ఆ ఊరు పేరు చెప్పాలి నాకు. ఆ ఊరు పేరు అంటే చూడకూడదు మళ్ళీ నెట్లోకి, గూగుల్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయకూడదు. మీరు నిజంగా ఫ్యాన్స్ అయితే ఎవరైనా సరే చెప్పండి. వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్గా నేను ఒక 50 లైక్లు ఇస్తాను వాళ్ళకి, ఆ ఊరు పేరు చెప్పిన వాళ్ళకి. ఆ ఊరికి నేను ఈవెంట్కి వెళ్ళినాను, ప్రోగ్రామ్స్కి వెళ్ళాను నేను. ఇక్కడ ఉన్న మన టకటకలో ఉన్న వాళ్ళు చాలా మంది ఊర్లకి కూడా వెళ్ళాను. కానీ ఫస్ట్ ఇది చెప్పండి, తర్వాత నేను ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్తాను. Okay, bye.
Very thank you so much sir, thank you so much friend, sir no friend, thank you, thank you గుర్తించినందుకు, గమనించినందుకు. నరనరాల్లో కాదు, నా దేశం గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడినా అంతకు డబుల్ కోపం వస్తుంది. పొగిడినా, నా దేశ గొప్పతనం తెలుసుకున్న వాళ్ళ గురించి విన్నా అసలు నాకు ఎట్లుంటుందో అంటే మొత్తం బాడీ మొత్తం గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట నాకు. అట్లుంటుంది, అంత పిచ్చి. ఆర్మీకి వెళ్ళాలని నా డ్రీమ్, కాకపోతే నేను చేరుకోలేకపోయినాను, ఎందుకంటే చదువుకోలేకపోయినాను కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల. పోతే రాత్రి ఒక సిచ్యువేషన్ జరిగింది. అదే అల్లు అర్జున్ సినిమాలో made in Japan, made in China పగిలిపోవాలి అన్నట్టు మేడం వాళ్ళ పెద్ద పాపకి తలంతా చుండ్రు ఉంది. ఎన్ని షాంపూలు తీసుకొచ్చిందో, లక్స్ కానీ హెడ్ అండ్ షోల్డర్ కానీ ఇంకా వగేరా వగేరా చాలా రకాలు తీసుకొచ్చింది. కానీ ఆ పిల్లకి అది పోవట్లేదు, ఆ చుండ్రు పోవట్లేదు. రాత్రి జిమ్కి వెళ్ళినారు కదా, ఒక షాంపూ బాటిల్ తీసుకొచ్చింది, చూపిస్తారు.
షాంపూలు ఉన్నా కానీ పోలే. ఏముంది అక్కడ కనిపిస్తుందా? India, made in India Bhanu అంది. బాప్రే, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. మేడ్ ఇన్ ఇండియా భాను అంది మామ. చిన్న మామ చిన్న మామ అని 3 సార్లు అడిగింది. మేడ్ ఇన్ ఇండియా భాను, అదే గుడ్ అని చెప్పేసి అంది. బాప్రే, thank you మామ అంది. చిన్న భాను మేడ్ ఇన్ ఇండియా మామ. నాకు ఎన్నిసార్లు thank you చెప్పినాను తెలుసా? అట్లుంటుంది అండి. Thank you so much, bye. ఇప్పుడు ఏంది ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను అనుకుంటారు, మరి చూడలేని వాళ్ళు కొంతమంది. Bye sir, thank.
పెట్టడం. హలో, మంచిగున్నారా? ఆఫ్టర్ భోంచేసినారా?
బరాబర్ ఉందబ్బా ఈ రోజు మాత్రం. ఎందుకంటే రాత్రి మా మామ నా మధ్య డిస్కషన్ జరిగిందిగా, ఊరు వెళ్ళిపోతున్నా, ఊరు వెళ్ళిపోతున్నా, ఊరు. ఇప్పుడు కాదులే, చాలా టైం ఉంది ఇంకా. కానీ రకున్ గాడు బాను, రకున్ గాడు బాను, మళ్ళీ వచ్చే బాను, శాలరీ పెంచుతా బాను. ఇప్పుడు నాకు 30,000 ఇస్తే ఫస్ట్ 33 ఉంది, 35 ఉంది, ఇప్పుడు 40 చేస్తుంది. 40 ఇస్తాను బాను, రా బాను, నీకు వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి రావడానికి టికెట్ పెట్టుకుంటాడు బాబా, నీకు ఒక నెల శాలరీ ఇస్తాడంట, నేను అందులో ఇంకో హాఫ్ శాలరీ నేను కల్పిస్తాను, వచ్చే బాను అంటుంది. లే మామ, పైసలు కదా నాకు ముఖ్యం, నేను వస్తానంటే వస్తా, రాను అంటే రాను. నాకు ఇంటికాడ మంచిగా ఉంటే నేనే వస్తానని కాల్ చేస్తాను, లేకపోతే రాను మామ అని చెప్పేసిన, బరాబర్ చెప్పేసిన అంతే. పైసలు ఇస్తామంటే ఉండిపోతారా, పైసలు తక్కువ అని వెళ్ళిపోతారా? అని తిట్టినప్పుడు వెళ్ళిపోయినా, ఇంకా తిట్టినప్పుడు పారిపోయినానా, మెచ్చుకున్నప్పుడు ఉన్నానా? ఎట్లయినా సరే మన టైం అయ్యే వరకు ఉన్నా అంతే. అంతేగా, తప్పు మాట్లాడినా నేనేమన్నా? ఇంకా చాలా టైం ఉంది. ఒకటి, రెండు, టుట్టుడుం. ఏమో విషయాలు అసలు ఏది ఏమైనా ఈ ఇంట్లో పడిన కష్టము బాబురే. అంతేలే, బాగానే కొత్త ఏం కాదులే కానీ okay, thank God, thank you so much to all.